నమస్తే అండి, నా పేరు ఎండి అఫ్జల్. రెండు వేల పదమూడులో మేము సర్పంచ్గా ఎన్నికైనాం. మా భార్య ఆ రోజు ఏంటంటే మేము సర్పంచ్గా అని జనాల్లో మొదలుపెట్టినప్పుడు లేడీస్ పేరు రావడంలో మా మిస్సెస్ పేరుని పెట్టి ఆమెను గెలిపించుకున్నాం. అదేవిధంగా జనాలు నా నమ్మకంగా ఓట్లేసినందుకు వాళ్ళు తగినట్టే నేను గ్రామంలో ప్రతి ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ విభేదాలు లేకుండా గ్రామంలో అందరినీ కలిసికట్టుగా పనిచేసి దాదాపు సీసీ రోడ్లు ముప్పై మూడు రోడ్లు వేసి వేయటం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మంచినీళ్ళు మనకి గ్రామంలో లేని పక్షంలో చాలా బాధపడేవాళ్ళం. కానీ లేడీస్ రాత్రి పదింటికి బుర్ఖాలు వేసుకుని మంచినీళ్ళు తెచ్చుకునేవాళ్ళు పెట్రోల్ బంక్ కాడ. కానీ నేను ఒకసారి చూసే వాళ్ళకి నాకు బాధ వేసింది. సరే ఏఈ గారిని అడగడం జరిగింది ఆ రోజు, భాష ఏఈ గారు మనకి ఆ రోజు నా హయాంలో అడిగితే సార్ ఏమన్నారంటే ఇక్కడ నీళ్లు పడడం చాలా కష్టం అన్నారు. నేను ఆ రోజు బోర్లు వేసి పదహారు బోర్లు వేసి వాటర్ని సప్లై చేసి ఒక ట్యాంకీకి సప్లై చేయడం జరిగింది. సరే సార్ ఏమన్నారంటే ఏఈ గారు బిల్లు చేయడం కూడా ఇబ్బంది అయింది మీకు, ముందు మీరు ఒకసారి చెక్ చేసుకోండి అన్నారు. నాలుగు అంగుళాలు ఇంజన్ తెచ్చి నేను వాటర్ని బయట లాగడం జరిగింది, ఇది భూమి నుంచి. ఆ వాటర్ చాలా బాగా వచ్చింది, మాకు మూడు అంగుళాలు నీళ్లు వాటర్ రావడం జరిగింది. దాన్ని బట్టి మేము ఏఈ గారిని పిలిపించి సార్ ఇలా వాటర్ వస్తుంది మాకు బాగా ఇక్కడ నాణ్యమైన వాటర్ ఉంది, మంచి నీళ్ళు ఉన్నాయి అని చెప్పి అంటే పాపం అతను మా అమ్మటే సహకరించి దాదాపు నాకు అప్పుడు చాలా తక్కువలో దాదాపు ఇక్కడ మన మేజర్ పంచాయతీకి నీళ్లు సప్లై చేయాలంటే చాలా కష్టం మనకి. కానీ చాలా తక్కువ మూడు లక్షల యాభై వేల్లో మేము బోర్లు వేసి పైప్ లైన్లు వేసి మరి ఆ ట్యాంకీకి సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మరి గ్రామంలో మాకు చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి అందరికీ కలిసికట్టుగా మేము పనిచేయడం జరిగింది. ఈ పార్టీ ఆ పార్టీ విభేదాలు లేకుండా చాలా చక్కగా చాలా అందరితో కలిసిమెలిసిగా పనిచేసాం. అదేవిధంగా మాకు కూడా చాలా సంతోషం ఉంది, ఏంటంటే మేము ఈ పని చేసామని. కానీ ఎక్కడ మేము రూపాయి పాల్పడలే, ఎక్కడ ఎవరి దగ్గర కమిషన్ అనేది తీసుకోలే. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళ గురించి నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ప్రతి ఒక్క దానికి కమిషనే, ఏ ఏ సైడ్ వెళ్ళినా కమిషన్, పెన్షన్కి కమిషన్, వాళ్ళ లోన్స్కి కమిషన్, ఇలా ఇళ్ల ప్లాట్ల కమిషన్, ఇలా ఇసుక దోపిళ్ళు వాళ్ళు చేసిన అంతా ఇంత ఘోరం కదండి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డిని ఒక కుర్రోడు ఆయనైతే బాగు చేస్తాడని చెప్పి నమ్మారు పాపం, నేను కాదంట్లా ఆ మాటకి. కానీ చంద్రబాబు నాయుడు కన్నా అనుభవం అతనికి లేదు. కానీ ఒక యువకుడిలాగా బయటకు వచ్చాడు, అతను నమ్మి ఓట్లేశారు నందుకు మరి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చాలా విధంగా చాలా రాష్ట్ర ప్రజల్ని మోసం చేశాడు. మరి అదే విధంగా చూసుకుంటే ఈ ప్రజలు కూడా చాలా విసిగిపోయారు. కానీ భయభ్రాంతులు చేశారు అందరికీ. ఇక్కడ స్థానికంగా ఏ గ్రామంలో కూడా ఒక కార్యకర్తకి టీడీపీ కార్యకర్త అంటే వాడిని తీసుకొచ్చి కొట్టించడం మొదలుపెట్టారు పోలీసుల చేత.
సరే, ఆ రోజు చూస్తే గ్రామంలో చిన్న ఫిక్స్ ఇచ్చి వాళ్ళు చింపుకుని మా పైన కేసు పెట్టి సీఏ చేత మాకు నానా బూతులు తిట్టించారు. అలాంటి అందరినీ గమనించారు ప్రజలు. కానీ ఒక మంచి కూటమి జరిగింది. మరి జనసేన, టీడీపీ, బీజేపీ ఆ మంచి కూటమిని ప్రజలంతా వాళ్ళ వెంకలు చూశారు. కానీ ఇతన్ని మేము గెలిపించుకున్నాం, ఇతను సారా మామూలాడు కాదు వీడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అతని పక్కన పెట్టి దాదాపు నూట ఒక యాభై సీట్లు వచ్చిన వ్యక్తిని దాదాపు ఇవాళ వచ్చేసి అతను ఏ విధంగా అర్హుడు కాకుండా చేశారు ఏది అసెంబ్లీకి. ఆ విధంగా చూస్తుంటే ఈరోజు అనిపిస్తుంది మాకు మంచి వ్యక్తులు వచ్చారు. అదేవిధంగా చూస్తే మా నియోజకవర్గం ప్రజలు కూడా కోన రఘుపతిని రెండుసార్లు గెలిపించుకున్నారు. ఒకసారి నేను మంచి వ్యక్తి అని చెప్పి బయటకు వచ్చాడు ఆయన, ఆయన గెలిపించుకున్నారు, ఆయన ఏం చేయలేదు, అది ఏంటంటే టీడీపీ హయాంలో అని చెప్పి వదిలేశాడు. రెండోసారి మళ్ళీ గెలిపించాం. రెండోసారి గెలిపించినా ప్రజలు గెలిపించారు, మంచి మెజార్టీ గెలిపించారు. ఏ ఏం చేశాడా కోన రఘుపతి? ఇసుక దోపిళ్ళు, ఇక్కడ కొట్టడాలు, గ్రామాల్లో ఈ గ్రూపులు తయారు చేయడం, ఈ పని చేసి ఎక్కడ మంచి పని అనేది ఎక్కడ చేయకుండా పోయాడు ఆయన. సరే, ఆయన్ని పక్కన పెడదాం. మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు నరేంద్ర రాజు గారు, ఇప్పుడు స్థానిక ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన ఎన్నుకున్నారు టీడీపీ తరఫున. ఆయన అన్ని పార్టీలు కలిసి జనసేన అదేవిధంగా బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిచి ఆయన మంచి పనికి శ్రీకారం చుట్టారు. ఎవరు? మన నరేంద్ర వర్మ గారు. ఇప్పుడు ఈ రోజు చూస్తే ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా గ్రామంలో చందోలో ముప్పై లక్షలు మాకు గ్రాంట్ ఇచ్చారు. ఈ గ్రాంట్ వల్ల మేము దాదాపు మూడు రోడ్లు దా టీడీపీ హయాంలో వేసిన కీ వాళ్ళని కూడా ఆపేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఆపితే మరి ఈరోజు నేను స్టార్ట్ చేసే పని కావాలంటే మీకు కూడా చూపిస్తా. ఆల్రెడీ కీ వాళ్ళు కట్టాను, డస్ట్ రోల్ ఇస్తున్నాను, అది దగ్గరలో కూడా ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేయగలుగుతా. అదేవిధంగా చూసుకుంటే పొన్నూరు రోడ్డు మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే మొత్తం మండలం మొత్తం ఈ ఇద్దరు నుంచి వెళ్ళాలి మేము పొన్నూరుకి. ఏ చిన్న ఈ విషయం వచ్చినా మేము పొన్నూరు నుంచి గుంటూరు వెళ్తాం. అలాంటి పొన్నూరు రోడ్డు కూడా చెడిపోయింది. ఏ రోజు పర్టికులర్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే ఆ రోజు మాజీ ఎమ్మెల్యే నరేంద్ర ఇతను కోన రఘుపతి ఎక్కడ పట్టించుకోవాలా, ఏదో కా మాయ మాటలు చెప్పుకుని గెలిపించుకుని వెళ్ళిపోయాడుగా తప్పితే మరి మా ఎమ్మెల్యే గారు చెప్పాం, సార్ మేము గెలిస్తే మాత్రం ఈ రోడ్డు వేయాలి సార్ అని. ఆ రో ఆ రోడ్డు ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది, అతి తొందర తొందరలోనే రోడ్లు వేస్తాం. ఎందుకంటే గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క చోట కూడా పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా చూస్తే మెయిన్ ఈ రోడ్డు కాబట్టి ఈ రోడ్డు పని కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు. ఆయన రాగానే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మూడు వేలు పెన్షన్ ఇచ్చేది అంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే రెండు వందలు పెన్షన్ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు, ఆ తర్వాత చంద్రబాబు వచ్చి వెయ్యి రూపాయలు చేశారు, దాన్ని మరి రెండు వేలు చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ మూడు వేలు చేస్తానికి దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. అంటే రెండు సార్లు రెండు ఐదు వందలు పెంచాడు, రెండు సంవత్సరాలు ఒకసారి, రెండు సంవత్సరాలు ఒకసారి, అంటే సంవత్స ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచాడు. అదే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను ముఖ్యమంత్రి చేయండి మీరు, మీకు నాలుగు వేలు చేస్తాను అని చెప్పి. అదే వికలాంగులకి మీరు మూడు వేలు తీసుకున్నారు, మీకు ఆరు వేలు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
ఎందుకంటే మూడు వేలు దానికి నాలుగు వేలు చేశారు, మూడు వేలు దానికి ఆరు వేలు చేశారు వికలాంగులు. ఆ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కటి గ్యాస్ సిలిండర్లు ఈ మధ్య మాట ఇచ్చారు. ఏమన్నాయి అంటే నేను గెలిస్తే మీకు సంవత్సరం మూడు సిలిండర్ ఇస్తామని చెప్పి, అదేవిధంగా మూడు సిలిండర్ కూడా కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కటిలో ఎకరంలో చూసుకున్నారు, డబ్బులు పడుతున్నాయి. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంకి చాలా తేడా ఉంది. జనాలు అందరూ చూస్తున్నారు ఒక పక్క నుంచి. మరి మంచి వ్యక్తిని ఎన్నుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా అందరి ఉన్న స్థానిక ఎమ్మెల్యేని మినిస్టర్ మొత్తం ఓడించి మరి కొత్త ఎన్నుకున్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఆయన ఏంటంటే సీనియర్ వ్యక్తి, ఆయన మాట కాదనకుండా ప్రతి ఒక్కటి మనకి రూపాయి రా వచ్చిందా లేదా అని పక్కన పెట్టి గ్రామంలో పని చేయాలా, స్టేట్ లెవెల్లో మనకు మంచి పేరు రావాలని ఉద్దేశంతో ప్రజల్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆ విషయం చూసుకుంటే ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు జైల్లో వెళ్ళి నేనున్నాను అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా అతను కూటమిలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా చూస్తే బీజేపీ మోడీ గారు, మరి మోడీ గారు కూడా ఎన్నో విమర్శలు చేస్తుంటారు నేను కాదట్లా. కానీ ఈ రోజు మరి స్టేట్ ఈ లెవెల్లో ఉండాలంటే మోడీ గారు మనకు ముఖ్యం. ఎందుకంటే ఒక మంచి పని చేసిన వ్యక్తిని మేము పొగడాలా. అదే ఇవి ఆ విధంగా ఈ విధంగా మాట ఇక్కడ ఉండవండి. మంచి వ్యక్తి మంచి వ్యక్తి రాష్ట్రాన్ని మన స్టేట్ని పాలిస్తున్నారు, ఏది ఇండియాని. అలాంటి మంచి వ్యక్తి వెనకాల మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఈ రోజు కూటమిని ప్రతి ఒక్కళ్ళు హర్షిస్తున్నారు. ఏమని, ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ రావాలని, మరి ఇలాంటి పవన్ కళ్యాణ్ మరి డిప్యూటీ సీఎం ఉండాలని చెప్పి చాలామంది హర్ష వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పుడు చెప్తున్నా మీకు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేసిన ప్రతి ఒక్కరిని అతి తొందరలో కూడా వాళ్ళు చేసిన తప్పులను బయట పెడతాం వాళ్ళని. ఎందుకంటే స్టేట్లో చాలా తప్పులు చేశారు వాళ్ళు, వాళ్ళు మాత్రం వదిలిపెట్టి పని ఉండదు. కానీ మీరు జనాల్ని ఏమాత్రం చేయము. ఒక నాయకులు ఎవరే తప్పు చేశారో వాళ్ళనే. ఎందుకంటే అంటే చాలా బాధపడ్డారు సార్, చాలా బాధపడ్డారు. ఒక బయటకు వెళ్ళాలంటే ఒక లేడీ కానీ ఒక జెంట్స్ కానీ ఏమొచ్చి మా పైన పడిద్దో, ఏ తగాదాలు పెడతారో, ఏ స్టేషన్లో కేసు పెడతారో అని చెప్పి ఒక భయ బాంతులు చేశారు వాళ్ళు. ఎవరు వైఎస్ఆర్సీపీ వాడు. దాన్ని కాపాడుకుంటా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉన్నారు. మరి మోడీ గారు కూడా మరి మోడీ గారు కూడా మనకి నేనున్నానని చెప్పి సపోర్ట్ చాలా చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తే ఇంకా మంచి పనులు ఉన్నాయి గ్రామంలో. ఆ స్థాయిలో ఐదు మీ వచ్చి ఐదు నెలలు మేము గెలిచి ఈ ఐదు నెలల్లో ప్రతి గ్రామంలో కూడా పనులు స్టార్ట్ అయిపోయినాయి. ప్రతి గ్రామంలో కూడా సీసీ స్టార్ట్ అయినాయి. కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేస్తాం పూర్తిగా. రాబోయే రోజుల్లో కూడా ఇదే ప్రభుత్వం మళ్ళీ కూటమి ప్రభుత్వం మళ్ళీ రావాలా, వచ్చి ప్రజల్ని కూడా మంచి పేరుతో మళ్ళీ మళ్ళీ ముందుకు వెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యే మన నరేంద్ర రాజు గారిని మేము ధన్యవాదాలు చేయాలా, నమస్కారం పెట్టాలా. ఎందుకంటే కొత్త వ్యక్తి, అన్నంపురాన్ని వే తెలియదు పాపం. అంటే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజల్లో పది సంవత్సరాలు తిరిగాడు ఆయన, తిరిగి వాళ్ళ బాధలు తెలుసుకున్నారు. కానీ మంచిళ్ళు లేవంటే ఆయన సొంత పెట్టుబడితో, ఆయన సొంత డబ్బులతో ప్రతి ఇంటికి ఇరవై లీటర్ బాటిల్కి ఐదు రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అలాంటి మంచి వ్యక్తిని ప్రజల్లో మనుషులు వచ్చాడు. ఆ దేవుడు ఉన్నాడు పైన, ఆ దేవుడు ప్రజల్లో అతన్ని గమనించి మరి నువ్వు రావాలా నరేంద్ర వర్మ అని చెప్పి అది వేయటంలో అది కూడా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఏనాడు ఈ వైఎస్ఆర్సీపీలో రెండుసార్లు గెలిచిన కోన రఘుపతి ఎప్పుడు ఆ ఓట్లు రాలా, రెండుసార్లు చూసుకున్నా. కానీ మంచి వ్యక్తిని వెనుకున్నారు. అదేగా మంచి వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, మరి అదేవిధంగా మోడీ గారు కూడా మన అందరూ తోడు ఉండి మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. రాబోయే రోజు కూడా మంచి పనులు చేసి ముందుకెళ్తాం.
Thank you sir.